తొమ్మిదో వీడియో తొమ్మిదో వీడియో ప్రశ్న ఏంటంటే, యోబు గ్రంథంలో సాతానుతో ఎవరు మాట్లాడారు?
మూడు వందల ఏంటి? యోబు గ్రంథములో సాతానుతో ఎవరు మాట్లాడారు?
తండ్రిని దేవుడా లేక కుమారుడైన క్రీస్తా?
అది యోబు గ్రంథంలో మాట్లాడింది తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడిని ఎక్కడ వస్తుంది? కొత్త నిబంధనలు.
క్రొత్త నిబంధన,
కానీ యోబు గ్రంథం కొత్త నిబంధన, పాత నిబంధన?
పాత నిబంధన.
పాత నిబంధన. పాత నిబంధన కాబట్టి యేసు అని ఉండదు అక్కడ, యెహోవా.
యెహోవా.
అది యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరవ వచనం.
యోబు గ్రంథం మొదటి ఆరో వచనం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
దేవదూతలు యెహోవా సన్నిధిని తటస్థించెను,
ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను.
వచ్చెను.
యెహోవా
ఎక్కడికొచ్చాడు? యెహోవా సన్నిధికి వచ్చాడు.
యెహోవా సన్నిధికి వచ్చాడు.
అది పాత నిబంధన కొత్త నిబంధనలా?
పాత నిబంధనలో
పాత నిబంధనలో యెహోవాని పలకాలి. కొత్త నిబంధనలు అయితే ఇతను ఏమంటున్నాడు?
యేసుక్రీస్తు ప్రభు
యేసుని తండ్రిని కలిపేస్తున్నాడు ఇక్కడ.
కనిపిస్తున్నాడు.
పాత నిబంధనలు అయితేనే యెహోవాని పలకాలి, కొత్త నిబంధన అంటే యెహోవాయే యేసుని పలకాలి.
యేసుక్రీస్తు ప్రభు. యోబు గ్రంథం మొదటి ఆరో వచనం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను.
అపవాదగువాడు వచ్చాను.
యెహోవా నీవు ఎక్కడి నుంచి వచ్చితివని వారిని అడుగ్గా, దేవుడు అపవాదిని అడుగుతున్నాడు.
ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? యెహోవా దేవుడు అడిగాడు. ఎవరిని అడిగాడు లేదా?
అపవాదిని అడిగారు కాదు,
మరి యేసు అంటే ఏంటి? యేసు అనే మాట ఎక్కడ వస్తుంది?
కొత్త నిబంధనలు
కొత్త నిబంధనలు వస్తుంది. కానీ పాత నిబంధనలు యెహోవాయే.
యెహోవా
తర్వాత ఎక్కడి నుంచి వచ్చావు?
అని అడుగ్గా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
తర్వాత యెహోవా.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఎవరు మాట్లాడుతున్నారు?
యెహోవా దేవుడు అపవాదితో.
ఎవరితోటి? అపవాదుతోటి. అక్కడ యేసు అని లేదు కదా.
ఏసని లేదు,
అంటే కొత్త నిబంధనలు అయితే యేసు అని ఉంటుంది. పాత నిబంధనలు యెహోవా యేసు, తండ్రి అయిన దేవుడు యేసు, యేసే ఆలండాల్. అంటే యేసు అంటే అంటే రక్షకుడు అంటే.
ఏసే ఆలండాలి రక్షకుడు
కాబట్టి పాత నిబంధన సేపు ఏమన్నా ఏం చేయాలి?
యెహోవా.
యెహోవా యెహోవా యెహోవా. ఎక్కడి నుంచి వచ్చావు?
ఎక్కడి నుంచి వచ్చితివని అడుగుగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడొచ్చు అందులో సంచరించి వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
యెహోవా
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవునియందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు.
అని ఎవరు చెప్తున్నారు?
యెహోవా దేవుడు అపవాదికి అని అడుగుగా, అపవాది యోబు ఊరకియే దేవుని యందు భయభక్తులు కలవాడాయన నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసేదివి కదా.
యెహోవా దేవుడు. ఎవరికి దేవుడు? తర్వాత అడుగుగా అపవాది
నీవు అతని చేతి పనులు దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతని కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా.
ఎవరన్నారు మాట?
అపవాది అంటున్నాడు.
ఎవరితోటి?
యెహోవాతో.
తర్వాత
యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తం నీ వశమున ఉన్నది, అతని మాత్రము ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను.
ప్రశ్న ఏంటి?
యో యోబు గ్రంథములో
యోబు గ్రంథములో సాతానుతో ఎవరు మాట్లాడారు? తండ్రి అయిన దేవుడా లేక కుమారుడైన దేవుడా? బైబిల్ అంతర ప్రకారము, బైబిల్ పాత నిబంధన కొత్త నిబంధన ప్రకారము దేవుడే యేసు, యేసే దేవుడు. కానీ ఇక్కడ ఎవరు మాట్లాడారు? ఏ రూపంలో మాట్లాడాడు? యెహోవా దేవుని రూపంలో మాట్లాడాడు. ఇతని మనకి అంటే మన క్రిస్టియన్కి అనమాట, మనల్ని క్రిస్టియన్కి చేస్తున్నాడు.
క్రిస్టియన్
యేసు ప్రభు మాట్లాడా, యెహోవా దేవుడు మాట్లాడా? ఎవరు మాట్లాడాడు?
యెహోవా దేవుడు.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరు నుంచి ఆరు నుంచి పన్నెండు వచనాల్లో ఎవరు ఎవరితో మాట్లాడారు?
పన్నెండు వచనాలు.
దేవుడు అంటే సాతానుతో మాట్లాడాడు, సాతానుడు దేవునితో.
దేవుడు యెహోవా దేవునితో మాట.
అక్కడ యేసు అని ఉండదు.
యేసును
అదే కొత్త నిబంధనలోకి వస్తే మరి అదే సైతాన్ గారితో మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో, మరి లూకా నాలుగో అధ్యాయంలో మరి యేసుప్రభు సాతానుతో మాట్లాడలేదు, సాతానుడు యేసుప్రభుతో మాట్లాడలేదు.
యేసుక్రీస్తు ప్రభు మాట్లాడారు.
మళ్ళీ రెండోసారి మాట్లాడుతున్నాడు చూడు, యోబు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుండి
యోబు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం.
మొదటి నుండి ఐదు వచనాలు.
దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన మరొక దినము తటస్థించగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చెను.
వచనం.
యెహోవా నీవు ఎక్కడి నుంచి వచ్చితివి అని అడుగ్గా అపవాదిని యెహోవా దేవుడు అడుగుతున్నాడు.
ఎవరిని అడిగాడు? మరి యెహోవా అడిగాడు అక్కడ. అక్కడ యేసు అని ఉండదు.
అపవాది అపవాది భూమిలో ఇటువటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై ఉండి దేవునియందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా, అపవాది చర్మము కాపాడుకునుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకునుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును కదా.
అపవాది
ఇంకొకసారి నీవు చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన యెడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అనెను.
ఆరో వచనం.
యోబు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం. అందుకు యెహోవా అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చెను.
ఉన్నాడు, చాలు. కాబట్టి యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరు నుండి పన్నెండు వచనాలు, రెండవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనాల్లో ఎవరు ఎవరితో మాట్లాడారు? యెహోవా దేవుడే అపవాదితో మాట్లాడు, అపవాది యెహోవా దేవునితో అక్కడ యేసు అని రాదు, కానీ జనరల్గా దేవుడు ఆ యెహోవా దేవుడే.
అపవాది మాట్లాడాడు.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం ప్రకారం, తన ప్రజలను, తన ప్రజలంటే ఎవరు ప్రజలు?
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఆమెకు కుమారుని కనును.
మనుషులు పుట్టింది ఎవరు? యెహోవా దేవుడని యెహోవా నేలమంటున్నారు నిర్మించి, ఇది ఏదెను తోట, ఇది ఏదెను తోటలో నిర్మించి వాడి నాసికారంలో జీవానోదిగా నాడు జీవాత్మ ఆయన.
దేవుడు.
ఇదిగో ఏదెను తోట కనపడుతుందా? వచ్చిందా ఏదెను తోట? నువ్వు కింద చూసుకుంటున్నావు. కాబట్టి ఎవరెవరితో మాట్లాడారు?
యెహోవా దేవుడు, అపవాదితో
యెహోవా దేవుడే సాతానుతో, సాతానుడే యెహోవాతో రెండుసార్లు మాట్లాడాడు.
మాట్లాడాడు.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరు నుండి పన్నెండు, రెండవ అధ్యాయం మొదటి నుండి కాబట్టి అక్కడ యేసు అని రాదు.
ఆరు నుంచి పన్నెండు పన్నెండు ఆరు వచనం.
కానీ మత్తయి సువార్త ఈ యెహోవా దేవుడే యేసుప్రభుని, యేసుప్రభు యెహోవాని, ఆ యేసే తండ్రి అయిన దేవుడని, ఆయనే పరిశుద్ధాత్మని, యేసుప్రభువే ఏడు ఆత్మలని చెప్పేశాం. యేసుప్రభువే లాస్ట్కి యేసుప్రభువే పరలోక రాజ్యంలో ఒక్క యేసే మిగులుతాడు. ఇంకా ఎవరు?
యేసుప్రభు
తండ్రి అయిన దేవునికి ఏడు ఆత్మలని చెప్పేశాం. ఏడు ఆత్మలు ఎవరు? యేసే. యేసే
మనకిల స్వాస్యము,
వేరే
స్వాస్యము లేదికను.
యేసే
మనకిల స్వాస్యము, వేరే స్వాస్యము లేదికను.
అక్షయమును
నిర్మలమైన
వాడబారని
స్వాస్యము మనకు, అక్షయమును నిర్మలమైన వాడబారని స్వాస్యము మనకు కరుణతో నొసగెను దేవుడు. కృతజ్ఞతలు చెల్లింతుము. కరుణతో నొసగెను దేవుడు, కృతజ్ఞతలు చెల్లింతుము. యేసే మనకిల స్వాస్యము, వేరే స్వాస్యము లేదికను.
సీయోను గీతాలు ఉంటుంది పాట. కాబట్టి యేసు ప్రభువే ఆలండాలి, అది కూడా చెప్పేస్తాం. అందుకని వీడియోలు మూడు వందల వీడియోలు పైన చూస్తే అర్థం కాదండి. బైబిల్ చదువుతున్నారు, ఎక్స్పీరియన్స్ వాడు కావాలి, అదే ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు కావాలి, దాంతో దేవునితో సంబంధం ఉన్నవాళ్ళు కావాలి.
అదే చాలామంది చెప్పేది అదే నాకు. ఈ మధ్యన విజయవాడ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు. ఆయన పేరు ఆయన కూడా సామ్యులే, నోట్ చేసుకున్నాను. ఎనభై నాలుగు సంవత్సరాలు అంట. సిఎస్ఐ చర్చికి హెడ్, విశాఖపట్నం నుండి విజయవాడ వరకు, మరి ఉత్తర ఇండియా, దక్షిణ ఇండియా. కాబట్టి ఈ దక్షిణ ఇండియాలో దేనికి సిఎస్ఐకి చర్చి చర్చెస్కి హెడ్ అన్నమాట. ఎయిటీ ఫోర్ ఇయర్స్ అంటే
ఎయిటీ ఫోర్ ఇయర్స్
ఇంగ్లాండ్లో చేసాడంట. ఏడు థియాలజీ, బైబిల్ థియాలజీ. నా సంగతి నా సంగతి అయ్యా మీ మీ వీడియోలు వింటున్నాను, మీ నెంబర్ తీసుకున్నాక చాలా టైం పట్టింది నాకు. లేదండి ఎప్పటికప్పుడు చెప్తున్నాను నేను అంటే, లేదండి మొత్తానికి పట్టుకున్నాను, నాకు ఫోన్ చేశాడు, మీరు చాలా కరెక్ట్గా చెప్తున్నారండి. అంటే ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయనకి, సిహెచ్హెచ్కి హెడ్ అంట.
కరెక్ట్గా చెప్పు.
ఇంగ్లీష్ టు ఇంగ్లీష్, అంటే English to English మాట్లాడతాడు.
English to English, English
ఇక మరి ఇంగ్లాండ్లో చేశాడు కదా థియాలజీ, బైబిల్ పరిశోధన అంటారు. నేనంటే చాలా సంతోషించాడు. ఆయన అంటున్నాడు, మీరు చాలా కరెక్ట్గా చెప్తున్నారు వాక్యం, ఎందుకంటే మరి తెలిసిపోతుంది కదా విధానం, ఎలా చెప్తున్నాము, గెస్ కొడుతున్నామా, అబద్ధాలు చెప్తున్నామా, చెత్త చెదారమా తెలిసిపోతుంది కదా.
అవును, అవును,
వాక్యానుసారంగా వెళ్తున్నామా, లేకపోతే లూప్ లైన్లో కొడుతున్నామా. కొంతమంది దేవుని సేవకులు టెంపర్ ఎక్కువైపోయి బైబిల్లో లేని చెప్పేస్తాం. బైబిల్లో లేని చెప్పేస్తే ఏమవుతుంది, నిరూపించమంటే కొన్ని నీవు రావాలి.
చెప్పండి.
మనలో కదా ప్రతి మాటకే రిఫరెన్స్, అంటే నోరిప్పితే రిఫరెన్స్, రిఫరెన్స్ లేకుండా మాట్లాడకూడదు.
రిఫరెన్స్
మనకి వాక్యమే ప్రమాణం, అంటే వాక్యమే.
వాక్యం ప్రమాణం,
వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఏ జనమునకిలాగున
కోబుకు తెలియజేసిన వాడని నమునకిలాగునా చేసియుండ లేదని, ఏ జనమునకిలాగునా చేసియుండ లేదని దేవునికి స్తోత్రము గానము చేసేదము మంచిది.
చేసి ఉండాలి, ఏ జనమునకు చేసి ఉండాలి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మనమందరము స్తుతి గానము చేయుటయే.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ఏ బైబిల్ పండితుడు మాట్లాడినా వాక్యం ఆధారం లేకుండా మాట్లాడుకో. నేను అనుకుంటున్నాను, అవ్వచ్చు, జరగచ్చు అంటూ కుదరదు. వాక్యంలో ఉంటే రెఫరెన్స్ సహా మాట్లాడు, లేకపోతే లెక్క అప్పగించాలి. ఇందులో ఉండి ఇప్పుడు మనం చెప్తున్నాం, ఎక్కడి చెప్తున్నాం, మళ్ళీ రెఫరెన్స్తో సహా.
బైబిల్లో
అనుకుంటున్నాను, అవ్వచ్చు, అది నా ఇష్టం అంటే కుదరదు. అది వ్యాఖ్యానం చేయదు, కుదరదు.
ఓకే.
బైబిల్ వ్యాఖ్యానం పనిచేయదు. ఉంటే చెప్పు, లేకపోతే మానే. అందుకనే మనం నాకు చాలా సంతోషించాడు ఆయన. ఆయన కూడా సామ్యులు అని అంట. ఇంకా రెండు మూడు పేర్లు కలిసి ఉన్నాయి. విజయవాడ నుంచి ఇప్పుడు సిఎస్ఐ చర్చిలో వర్తమానాలు చెప్పి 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 ఆయన రిటైర్డ్ అయిపోయాడు. ఏమైపోయాడు?
రిటైర్ అయిపోయాడు.
ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు, షుగర్ బీపీ ఉందా అని అడిగాను. లేదండి షుగర్ బీపీ లేదు, కానీ కాళ్ళు చేతుకుని తిమ్మురు ఎక్కుతూనే అంటున్నాడు. అంటే ఏజ్ అయిపోతుంది కదా పక్కన నుంచి. అలాగా వాక్యం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది మన సంగతి, లేకపోతే ఏమి తెలియదు. ఇక్కడ వాక్యం తెలిసిన వాడికి అర్థమవుద్ది ఎక్కడ నుంచి చెప్తున్నాడు, ఏ లైన్లో వెళ్తున్నాడు. లేకపోతే ఇప్పుడు ఎవరైనా సరే అనవసరంగా మాట్లాడితే మనం క్రాస్ చేస్తున్నాం. ఎందుకు క్రాస్ చేస్తే వాడు చెప్పలేడు. ఎందుకు వాక్యం లేని చెప్పాడు అనుకో, అది ఎక్కడుందంటే అయిపోయింది.
అవును.
మళ్ళీ చాలామంది ఎక్కడుంది అంటున్నారు, అక్కడ రిఫరెన్స్ లేకపోతే ఓడిపోయినట్టే.
చెప్తున్నా.
కాబట్టి ఇతని ప్రశ్న ఏంటి?
యోబు గ్రంథములో సాతానుతో ఎవరు మాట్లాడారు?
యోబు గ్రంథములో ఎవరు మాట్లాడారు? యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు.
ఎన్నిసార్లు? రెండు సార్లు.
రెండు సార్లు.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరు నుండి పన్నెండు, రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు.
పన్నెండు వచనం, ఆరు వచనం.
ఇక్కడతో ఈ యొక్క మరి వాక్యం వర్తమానం అయిపోయింది.